ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ ఫార్టీ త్రీ ఏకర్స్ అండి. సరౌండింగ్ మొత్తం వాటర్ ఉంటుంది, మంచి వ్యూ లొకేషన్ అండి. ఓకే, ఈ ప్రాపర్టీ వచ్చేసి నియర్ బై మన్నెక్కెలి, బీదర్ డిస్టిక్, కర్ణాటక స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అండి. ఇంకా వ్యూ చూసుకుంటే మాత్రం చాలా ఎక్సలెంట్ బిట్ అండి. దీని సరౌండింగ్ మొత్తం వాటర్ ఉంటుంది, హైట్లో భూమి ఉంటుంది. Okay, forty three acres venture వేసి ఫామ్ ల్యాండ్స్ వేసి రీసేల్ చేస్తే ఇమ్మీడియట్లీ సెల్ అవుతాయి, అంత మంచి లొకేషన్ అండి. ఓకే, ఇంకా ఫామ్ టెన్ రెడీగా ఉంది, లీగల్ ఒపీనియన్ రెడీగా ఉంది, మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్కి థర్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. ఓకే, చాలా మంచి బిట్ అండి. దీని సరౌండింగ్ మొత్తం వాటర్ ఉంటుంది. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే థర్టీ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ లోపలికి ఉంటుందండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. ఓకే, చాలా మంచి బిట్ అండి, చాలా మంచి వ్యూ.